Hi friends, welcome back to Smart Sri Lifestyle Vlogs. ఈ వీడియోలో అయితే చపాతీ మరియు egg roll, chapathi egg roll ఎలా తయారు చేయాలనేది చాలా ఈజీగా మనం తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి మనం స్నాక్స్ అయినా లేకపోతే ఈవినింగ్ అయినా లంచ్ టైంలోనైనా మనం బ్రేక్ఫాస్ట్ అయినా ఏదైనా మనం పెట్టుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. నార్మల్గా అయితే చపాతీ ముద్దను కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అదైతే నేను క్లిప్ చూపించట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చపాతీ ఎలా కలుపుతామో సేమ్ అదే విధంగా కలుపుకోవాలి. ఇక్కడైతే 2 ఎగ్స్ తీసుకున్నాను ఒక 4 చపాతీలకి. తీసుకుని మంచిగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడినంత సాల్టు, కారం, లైట్గా పసుపు వేసుకోవాలండి. వేసుకొని దాన్ని కూడా మంచి నీట్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా చూసుకోవాలి. ఇది మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో చేస్తే మంచిగా ఇది అనేది కలుస్తుంది, పసుపు, ఉప్పు, కారం అనేది. ఇలా అయితే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. కలుపుకున్న తర్వాత ప్యాన్ వేడి చేసుకుని చపాతీ ఎలాగైతే మనం కాల్చుతామో ఒకవైపు సేమ్ అదే విధంగా మనం చపాతీ అనేది కాల్చుకోవాలండి. ఇదైతే మంచిగా కలిపిన తర్వాత చపాతీ ముద్దను ఉండలుగా అయితే చుట్టుకున్నాను. చుట్టుకున్న తర్వాత ప్యాన్ వేడి ఎక్కిన తర్వాత అయితే చపాతీ వేసుకున్నాను. ఒకవైపు ఇది కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని కాలింది కదా, అప్పుడు మనం ఆయిల్ అనేది కొంచెం అప్లై చేసుకున్న తర్వాత ఇది వేడి కాలింది కదా, దీనిపైన మనం ఈ ఎగ్ ఇది ఉంది కదా, ఇది అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత రెండు వైపు కూడా కాలుతుంది. రివర్స్ చేసుకొని అయితే కొంచెం టైం అయితే ఉడకనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అవనివ్వాలి. రెండో వైపు ఇదైతే బాగానే అయ్యింది. అయిన తర్వాత రోల్ చేసుకోవడమేనండి. ఇలా మనకి ఎన్ని చపాతీలు కావాలంటే అన్ని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి మరియు హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లలకి. వేడివేడిగా తింటే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇదైతే టమాటాగా చెప్పండి. వీటిని అయితే మధ్యలో ఇలా కట్ చేసుకొని వీటితో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇదైతే ఇప్పుడు ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. చేసుకుని ఒక పీస్ తీసుకొని మంచిగా ఇలాగ డిప్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. Thank you for watching this video అండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా like and comment and subscribe చేయడం అయితే మర్చిపోవద్దండి. Bye bye.